కావలి మండలం గౌరవరం ఎస్టీ కాలనీలో 4 పూరిళ్లు దగ్ధమయ్యాయి. సోమవారం రాత్రి ఈ ఘటన చోటు చేసుకుంది. ఒక్కసారిగా మంటలు చెలరేగి ఒక ఇంటి నుండి మరో ఇంటికి మంటలు వేగంగా వ్యాప్తి చెందాయి. ఈ నేపథ్యంలో 4 ఇళ్లు కాలిపోయాయి. బాధితులు ఆసుపత్రికి వెళ్లి ఉండగా ఈ ఘటన జరిగిందని స్థానికులు చెబుతున్నారు. అయితే దాసరి శివ, దాసరి కోటేశ్వరరావు, కట్టా చిన్న, జగన్నాథం, నాగేంద్రబాబు అనే నలుగురు పూరిళ్లు అగ్నికి పూర్తిగా ఆహుతయ్యాయి. కట్టుబట్టలతో మిగిలినట్లు బాధితులు వాపోతున్నారు. అయితే అగ్నిమాపక కేంద్రానికి సమాచారం ఇవ్వడంతో హుటాహుటిన అక్కడికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారు. ఈ ప్రమాదం ఎలా జరిగిందనేది తెలియరావడం లేదని బాధితులు వాపోతున్నారు. సుమారు 3 లక్షల రూపాయల వరకు ఆస్తి నష్టం జరిగి ఉంటుందని భావిస్తున్నారు.